హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదా, సో నేనైతే పల్లెటూరు నుంచి అయితే పట్నం బయలుదేరానండి. అండ్ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, సో అందుకనైతే మంచిగా బయలుదేరాను. అండ్ అలానే సాడ్గా ఉంది, ఎన్ని రోజులు ఇక్కడ ఉండేసి అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండి ఇలా బయలుదేరడం అనేది సడన్గా అనమాట, జీర్ణించుకోలేకపోతున్నాను. అండ్ మా కన్నయ్య అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి. అంటే వాళ్ళ డాడీతో స్పెండ్ చేయడం అంటే తనకి చాలా ఇష్టము. సో అందుకని మా కన్నయ్య అండ్ నేను, మా హస్బెండ్, మా బేబీ అందరం అయితే హైదరాబాద్కి బయలుదేరాము. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మంచిగా వ్యూ చూసారు కదా, చాలా బాగుంది. అండ్ అలా వెళ్తూ ఉంటే మేము ముందుకి ఆ చెట్లన్నీ వెనక్కి వెళ్తూ ఉన్నాయి. నా చిన్నప్పుడు కూడా నేను అనుకుంటూ ఉండేదాన్ని ఏంటి ఇలా వెళ్తున్నాయని. అట్లానే సేమ్ క్వశ్చన్ మా కన్నయ్య నన్ను అడిగాడు, నేను మా అమ్మని అడిగినట్లు. అండ్ అలానే మేమైతే నైట్ మాకు 10:45కి అట్లా వచ్చింది ట్రైన్. సో ట్రైన్ ఎక్కేసి మేమైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక క్యాబ్ అయితే బుక్ చేసుకొని మా హౌస్కి అయితే మేము వెళ్ళిపోయామండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి సికింద్రాబాద్ స్టేషన్ చూసారా ఎలా ఉందో, మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారండి. ఎవరు గుర్తుపట్టలేరు తెలియని వాళ్ళు వస్తే కనుక. అండ్ తెలిసిన వాళ్ళు అయితేనేమో చక్కగా రావాలి. మాకు వచ్చేసి ఆ ప్లాట్ఫామ్ అనేది 8th platform వచ్చింది, 10th అయితే మనకి ఈజీగా ఉండేది. అండ్ కిడ్స్తో హెవీ లగేజ్తో చాలా కష్టం అనిపించింది. అండ్ అలానే ఎలా అయితేనే మంచిగా అయితే మేము ఇంటికి రీచ్ అయిపోయాము. అండ్ రీచ్ అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత ఎక్కడవి అక్కడ మంచిగా అయితే నేను క్లీన్ చేసుకుని పెట్టేసేసాను. అండ్ అలానే వీటిలో కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అండ్ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న స్నాక్స్ కానీ అండ్ నెయ్యి అట్లాంటివి ఉంటాయి కదా. సో ఇంటి దగ్గర నుంచి వస్తున్నాము అంటే అన్నీ మనం ఇంటి దగ్గరే తెచ్చుకుంటాం కదా ఆల్మోస్ట్. ఇక్కడ షాపింగ్ చేయకుండా, అంటే షాపింగ్ అంటే గ్రాసరీస్ కూడా కొన్ని ఐటమ్స్ అనేది మనం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పట్టుకొని తీసుకొచ్చుకుంటాం కదా. సో అవన్నీ డివైడ్ చేశానండి. మేమైతే ఊరు నుంచి తెచ్చుకున్న లగేజ్ వచ్చేసి ఒక టాలీ అండ్ 2 బ్యాగులు అండ్ 2 సంచులు అయితే వచ్చేసినాయి. అండ్ ఇవి వచ్చేసి కారపూస అండ్ చిన్న చిన్న చక్రాలు అండ్ బూందీ వచ్చేసి బట్టిప్రోలో తీసుకొస్తారు మా మామయ్య గారు, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇప్పుడైతే మా అన్నయ్య గారు తీసుకొచ్చారు మా కోసం. అండ్ ఊరు నుంచి అయితే నేను మంచిగా ఇట్లా కరివేపాకు పల్లీలు అట్లా అన్నీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చుకున్నానండి. బట్ లగేజ్ ఎక్కువైపోయిందని అయితే నేను కొన్ని అయితే స్కిప్ చేశాను. మెయిన్ ఐటమ్స్ అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బూందీ, ఇవి పూస, చక్రాలు వచ్చేసి మా కన్నయ్య మంచిగా తింటాడు. సో అందుకని చెప్పేసి ఇక్కడ నిల్వ ఉంటే అక్కడ వచ్చేసి మనకి ఫ్రెష్ అప్పటికప్పుడే ఇచ్చేస్తూ ఉంటారు. సో అక్కడైతే తెచ్చుకున్నాము.
అండ్ ఇక్కడ వచ్చేసి కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది, మంచి స్మెల్ వస్తుందండి. సో తక్కువ కాస్ట్ ఉన్నా ఎక్కువ కాస్ట్ ఉన్నా మనం పల్లెటూరు నుంచి వస్తున్నామంటే ఏ ఒక్కటి తీసుకొచ్చుకుంటాం కదా పుట్టింట్లో నుంచి అత్తింట్లో నుంచి. వచ్చేసి పల్లీలు ఆల్రెడీ ఉన్నాయి, సో అందుకని మరి కొంచెమే తెచ్చుకున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చారు అత్తయ్య వాళ్ళు. అండ్ ఇవి వచ్చేసి మా చెట్టువి నిమ్మకాయలండి. అండ్ అవి వచ్చేసి చిన్నగా ఉన్నాయి, ముందు రోజు కోసినవి అనమాట. ఇవి వచ్చేసి వచ్చేటప్పుడు ఫ్రెష్గా పట్టుకొచ్చుకున్నాము, చాలా బాగుంటాయి నిమ్మకాయలు. అండ్ అలానే వీటికి వచ్చేసి ఎట్లాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకోకుండా మంచిగా మన చెట్టుకాయలే కదా, సో ఫ్రీగా అయితే తెంపుకొని వచ్చేసాము. అండ్ అలానే ఇవి వచ్చేసి మనకి ఏదో ఒక అంటే I mean early morning weight loss కానీ అన్నిటికీ యూజ్ అవుతూ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి నెయ్యి. అండ్ మా అన్నయ్య అయితే మా కోసం తీసుకొచ్చారండి. సో ఇది వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇది కొంచెం మెల్ట్ అయిపోయింది. అండ్ అలానే వాటితో పాటు మేము పచ్చళ్ళు కూడా తీసుకొచ్చుకున్నామండి. గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి అండ్ మునగకాయ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, వంకాయ పచ్చడి అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాము. అండ్ అలానే వీటిలో వచ్చేసి కొంచెం లీకేజ్ అనేది ఉందండి. సో అందుకని నేను కవర్లు అయితే పెట్టేశాను. ఎప్పుడైనా సరే మనం కవర్లో కవర్ పెట్టడం వల్ల లీకేజ్ అనేది కొంచెం మనం తీసుకురావాల్సిన ప్లేస్కి అనేది తీసుకురాగలుగుతాము, లేదు అంటే మొత్తం ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. బట్ ఏమీ ఖరాబ్ అవ్వకుండా మంచిగా తెచ్చుకున్నాము. అండ్ కారం కూడా తెచ్చుకున్నానండి కర్రీస్లో వేసుకోవడానికి. ఇది వచ్చేసి అత్తయ్య ఇచ్చారు. అండ్ ఆ పచ్చళ్ళు కూడా అత్తయ్య పట్టారు. అండ్ ఇవి వచ్చేసి పెసలు అండ్ మినపప్పు అన్నీ నేను అక్కడి నుంచే తీసుకొచ్చుకుంటూ ఉంటాను ఇక్కడికి వచ్చేటప్పుడు. అండ్ ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం కదా, సో అన్నీ అయితే ఎక్కువగానే తెచ్చుకున్నాను. ఇక్కడ నేను ఎక్కువగా బయటకైతే వెళ్ళను, సో అందుకని చెప్పేసి అయితే కావాల్సిన మొత్తం తెచ్చుకుని ఇక్కడే స్టోర్ చేసుకుని ఉంటాను. అండ్ తర్వాత ఇంకా ఇవి అయిపోతున్నాయి అనే టైంలో ఎవరైనా వస్తున్నట్లయితే వాళ్ళైతే నాకు తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అండ్ ఆ తర్వాత ఇవి పెసలున్నాయి కదా, సో వీటితో అయితే మంచిగా దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మినపప్పు వచ్చేసి 2 రకాలు తెచ్చుకున్నాను, కొత్తవి అండ్ పాతవి. అండ్ ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పాను పచ్చళ్ళ గురించి, మా అత్తయ్య పడుతున్నారు అని చెప్పేసి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదా. సో దాంట్లో అయితే నేను వాటికి సంబంధించినవి అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, వంకాయ పచ్చడి, గోంగూర పచ్చడి అని చెప్పేసి వాటిని మళ్ళీ నేను తెచ్చుకున్నాను అనమాట ఇక్కడికి. అలానే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే కిచెన్ ఇలా ఉందండి. సో ఈ కిచెన్లో మాత్రం మొత్తం గలీజ్ గలీజ్గా ఉంది. నాకైతే నేను కూడా ఫస్ట్ టైం నేను బట్ ఇది ఎక్కడ పెట్టాలో కూడా నాకు తెలీదు అంత ప్రాపర్గా. సో నేనైతే మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత నేనైతే మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే నా వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా పట్నం వచ్చే ముందు పల్లెటూరు నుంచి అత్త వాళ్ళ ఇంట్లో అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం తెచ్చుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.